ఇది నా కళ్ళ ముందు జరిగిన ఒక నిజమైన కథ. అది ఒక అందమైన కుటుంబం. అమ్మ, నాన్న, ఒక ఐదు సంవత్సరాల పసిబిడ్డ ఎంతో సంతోషంగా జీవిస్తున్న సందర్భంలో విధి ఆడిన ఒక వింత విచిత్రం. ఆ తెల్లవారుజామున మూడున్నర ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ కావచ్చు, మస్కిటో కాయిల్ ఒకదానికొకటి అంటుకొని ఇల్లంతా తగలపడిపోయింది. వాళ్ళు వేరొక రూమ్లో వాళ్ళ మరిచైతే నిద్రపోతున్నారు. కాకపోతే చూస్తూ ఎవరి సొమ్మైనా ఆగమవుతుంటే ఎవరు ఊరికనే ఉండరు. కాకపోతే తెలుసుకునేసరికి వాళ్ళ ఇల్లంతా తగలబడిపోయింది. డబ్బులు కానీ, బంగారం కానీ, ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ అన్నీ మసిబారిపోయినాయి. ఇటువైపు ఆ రూమ్లో ఆవిరికి ఏసీ కూడా అయితే మెల్ట్ అయిపోయినాయి. బండలన్నీ కూడా మసిబారిపోయినాయి. విధి ఆడిన వింత విచిత్రంలో దేవుడు చూపిన గొప్ప లీల ఏంటంటే, ఆడ మనిషికి కానీ, మగ మనిషికి కానీ, పసిబిడ్డకు కానీ ఇంత రవ్వ కూడా ఏమీ అవ్వకుండా మామూలు మనుషుల్లాగా అయితే ఇంట్లో నుంచి బయటికి వచ్చారండి. అదే వాళ్ళే ఎంత అదృష్టవంతులు అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ నేను ఒక విషయం అయితే చెప్తున్నా అండి. వాళ్ళు సున్నా అంటే ఏమీ లేకుండా కట్టుబట్టల మీద అయితే నించున్న సందర్భంలో తలా ఒక చెయ్యేసి అందరూ మేము ఉన్నామని ధైర్యం చెప్పారు చూడండి. అదొక గొప్ప సంఘటన అని చెప్పచ్చు. ఏంటంటే ఒకరికి ఒకరు సంతోష సమయంలో కలిసి కూర్చొని మాట్లాడటం కాదండి మనం అనే మాటకి అర్థం. ఎప్పుడైనా కానీ కష్ట సమయంలో మేము ఉన్నాము అని చేయి తట్టి వెన్నుంటున్న వాళ్ళే గొప్ప వ్యక్తులండి. ఎప్పుడైనా కానీ మనకి చేతనైన సహాయం, చేతిలో ఉన్న సహాయం తప్పకుండా చేయాలండి. మించిన సహాయం కోరుకోవటము తప్పే, చెయ్యటము తప్పే. కానీ ఎప్పుడైనా కానీ మనస్థైర్యం ఇవ్వటము, మేము ఉన్నామని చెప్పటము ఇట్లాంటి పరిస్థితులు ఎంతో అవసరం అండి. ప్రతి మనిషికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలాంటి సమస్య వచ్చింది. కానీ మనం మనోధైర్యాన్ని నింపి వాళ్ళని బయటికి తేవడంలో మానవత్వం ఎప్పుడూ బతికే ఉండిద్దండి. వాళ్ళు ఎప్పటికీ దేవుడు మంచే చేస్తాడు.